మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వరుసగా హైదరాబాద్లో గత కొంతకాలంగా చూసుకుంటే గనక మర్డర్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. ఏదో ఒక రీజన్తో చంపడం అనేది మనం ఎక్కువగా చూస్తున్నాము. ఈ రోజు చూసుకుంటే అంటే నిన్న అరౌండింగ్ 7, 7:15 ఆ సమయంలో కూడా ఇక్కడ నవోదయ కాలనీ ఏదైతే Yellareddyguda నవోదయ కాలనీలో కూడా ఒక మర్డర్ జరిగింది. ఇప్పుడైతే మనం ఆ బిల్డింగ్లోనే ఉన్నాము. సో ఇది అనమాట మర్డర్ జరిగిన బిల్డింగ్. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది కూడా ఒకసారి చూద్దాము. మొత్తం మీద చూసుకుంటే డాక్టర్ అమ్మ క్లినిక్ అని చెప్పేసి ఒక RMP doctor ఈ క్లినిక్ ని రన్ చేస్తున్నారు. సో ఆయన అమ్మ క్లినిక్ లో ప్రాక్టీసింగ్ లో ఉన్నారు డాక్టర్ గా. ఆయన భార్య డాక్టర్ వచ్చేసి ఉమామహేశ్వరరావు, ఆయన భార్య సుధారాణి అనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక పాప ఒక కొడుకు. అయితే వీరు ఒకరు 7th class అలానే ఒకరు 8th class చదువుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో నిన్న పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన టైంలో ఎవరు లేని టైం చూసి ఇటు పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు, ఇటు హస్బెండ్ వచ్చేసి క్లినిక్కి వెళ్ళారు. ఈ టైంలో మర్డర్ అనేది జరిగింది. అంటే అతి తక్కువ గ్యాప్లో ఒక 30 to 45 minutes ఈ చిన్నపాటి గ్యాప్లో ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఇప్పుడు మనం అయితే పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము, అసలు ఎలా జరిగింది ఏంటి అనేది. ఈ టైంలో అంటే ఇప్పుడు పలు కారణాల గురించి అన్వేషిస్తున్నారు. బంజారా హిల్స్లో అయితే కేసు నమోదైనప్పటికీ కూడా అసలు ఏం జరిగింది, ఎందుకు ఈరోజు మర్డర్ చేయాల్సి వచ్చింది అనేది అయితే ఈరోజు చాలా ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఈ నేపథ్యంలో క్లూస్ టీమ్ కూడా వచ్చి శాంపిల్స్ తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. Please come. So ఇదే అనమాట ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లోర్లో ఇన్సిడెంట్ అనేది జరిగింది. లోపలికైతే ఎవరిని అలో చేయట్లేదు, ఎందుకంటే పోలీసులు మొత్తం కూడా లాక్ చేసి పెట్టినట్టు తెలుస్తుంది. లోపలికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదంటూ కూడా చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో అయితే పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు, హస్బెండ్ డాక్టర్ ఉమామహేశ్వరరావు కూడా హాస్పిటల్కి వెళ్ళిన టైంలో ఎవరు లేని టైంలో ఇదంతా జరిగినట్టయితే మనకు తెలుస్తుంది. ఆవిడకి స్టెథోస్కోప్తో గొంతుకి ఊరే వేసేసి ఆ తర్వాత కట్ చేసినట్టయితే తెలుస్తుంది, పీకనైతే కట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ విధంగా ఆవిడ మరణించినట్టయితే మనకు సమాచారం అందుతుంది. ఇక చూసుకుంటే కనుక ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చూసుకుంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి పైకి రావడాన్ని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గమనించినట్టు తెలుస్తుంది. ఇక ఇదే నేపథ్యంలో పైకి వచ్చిన వ్యక్తి ఆవిడ్ని హత్య చేసిన తర్వాత ఆ రూమ్లో ఏదైతే బంగారం పెట్టిన ఒక టేబుల్ పెట్టి ఆ టేబుల్ మీద ఒక పెట్టు ఉంటుందంట, అందులో బంగారం ఉంటుంది. తను వెళ్తూ వెళ్తూ కూడా బంగారాన్ని తీసుకెళ్ళిపోయాడంటూ కూడా పిల్లలు కానివ్వండి, డాక్టర్ కానివ్వండి చెప్తున్నారు. చూసుకుంటే గనక పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇటు భర్త కూడా డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి అమ్మ క్లినిక్కి ఆయన వెళ్ళడం అనేది జరిగింది. ఇక ఈ టైంలో దుండగుడు ఇట్లా రూమ్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఏదైతే కనిపిస్తుందో ఇదే తన ఆ ఇల్లు. అయితే ఎవరిని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసులు లోపలికి ఎలో చేయట్లేదు కాబట్టి మనం లోపలికి వెళ్ళలేకపోతున్నాము. ఇక చూసుకుంటే కనుక ఎవరు లేని టైంలో దుండగుడు రావడం అనేది ఆవిడ్ని స్టెథోస్కోప్తో ఉరివేసి ఆ తర్వాత మెడ కట్ చేయడం అనేది జరిగింది. మెడ కట్ చేయడంతో ఆవిడ చనిపోయారు. ఇక చూస్తే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత అమ్మేది అమ్మేది అని చూస్తుంటే అమ్మ ఎక్కడ కనిపించలేదు. దీంతో పక్కింటి వాళ్ళకి వెళ్ళి ఏం జరిగి అమ్మ లేదు అని చెప్పేసి అడిగితే వాళ్ళు మాకు తెలియదు, ఒకసారి పద చూద్దాం అనేపటికి వచ్చి చూస్తే మంచం పక్కన ఆవిడ విగత జీవిగా పడి ఉంది. ఆ పాటికి ఆవిడ మరణించట్లయితే తెలుస్తుంది. ఇంకా హుటాహుటిన పోలీసులు వచ్చి క్లూస్ టీమ్తో అన్నీ కూడా సేకరించినట్లయితే మనకు తెలుస్తుంది. బంజారా హిల్స్లో ఈ పాటికి కేసు నమోదైంది. అయితే ఇక్కడ పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇది ఎలా కుటుంబ తగాదాల వల్ల ఈ మర్డర్ అనేది జరిగిందా, లేదంటే భార్య భర్తల మధ్య గొడవలు జరిగాయా, ఇంకేదైనా శత్రువులు ఉన్నారా అనే కోణంలో అయితే ప్రస్తుతం ఎంక్వైరీ నడుస్తుంది. ఒక్కసారి మనం పరిశీలిస్తే కనుక బంగారం అనేది ఇంట్లో కూడా మిస్ అయినట్టు తెలుస్తుంది. ఒకవేళ దుండగుడు బంగారం కోసమే వచ్చాడా లేదంటే ఇంకేదైనా ఉద్దేశంతో వచ్చాడా అనేది అయితే ఇక్కడ తెలియాల్సి ఉంది. ఇక చూసుకుంటే కనుక ఒకవేళ బంగారం కోసం కాదు అని ఒక విధంగా కూడా అంటున్నారు. ఎందుకంటే తన మెయిన్ కాజ్ హత్య చేయడం అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆవిడకి మోకాలు నొప్పులు అలానే నడుము నొప్పి అనేది ఉండడం వల్ల ఆవిడ ఎక్కువసేపు నడవడం అనేది నడవలేరు అనే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మరి అలా ఉన్నప్పుడు మర్డర్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ మర్డర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బంగారాన్ని తీసుకొని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఆవిడ బయటకు వచ్చి పక్కింటి వాళ్ళని పిలిచేపటికి అతను వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ లోపల అరిస్తే పక్క ఇంటికి కూడా వినబడలేని సిచ్యువేషన్ మనకి ఇక్కడ చూడొచ్చు ప్రతి డోర్లో కూడా. సో ఇలాంటి సిచ్యువేషన్లో తన మెయిన్ కాజ్ ఎవరైతే దుండగుడు ఉన్నాడో తన మెయిన్ కాజ్ మర్డర్ అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి గల కారణాలు ఏంటి అని కూడా ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. ఇటు పిల్లలైతే తల్లిని కోల్పోయి దుఃఖంలో ఉన్నారు. ఇక పోస్ట్ మార్టం కోసం ఉస్మానియాకైతే బాడీని తరలించినట్టు తెలుస్తోంది. ఒక విధంగా చూసుకుంటే RMP డాక్టర్గా ఆయన ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ కూడా తనకి ఎలాంటి శత్రువులు లేరు అంటూ కూడా ఆయన చెప్పడం అనేది జరుగుతుంది. నాకు ఎలాంటి శత్రువులు లేరు అంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడాను మాకు అసలు ఏం జరిగిందో కూడా మాకు తెలియదు, కుటుంబంలో ఎలాంటి తగాదాలు కూడా లేవు అంటూ కూడా వారు చెప్పడం అనేది జరిగింది. మెయిన్గా ఇంట్లో అయితే గోల్డ్ పెట్టుకునే బాక్స్ ఒకటి మిస్ అయిందంటూ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆ అబ్బాయి రావడం, వెళ్తూ వెళ్తూ ఆ గోల్డ్ బాక్స్ని పట్టుకెళ్ళడం కూడా క్లియర్గా రికార్డ్ అయినట్టయితే తెలుస్తుంది. ఇక పలు కారణాలు రేకెత్తిస్తున్న ఈ మర్డర్లో ఎలాంటి విషయాలు బయటపడతాయి, అసలు ఎందుకు ఇలా జరిగింది అనేది అయితే పోలీసులు అన్వేషించే ప్రయత్నంలో అయితే ఉన్నారు. క్లూస్ టీమ్ ఈ పాటికే ఆ క్లూస్ అన్నింటినీ కూడా తీసుకెళ్ళింది, సేకరించింది. ఇక మొత్తం మీద చూసుకుంటే కనుక ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా మొత్తం కూడా లాక్ చేసి పెట్టారు పోలీసులు. ఒక విధంగా చూసుకుంటే అసలు ఎందుకు జరిగింది అనేది పక్కన పెడితే ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే 44 సంవత్సరాల సుధారాణిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది కూడా ఇక్కడ పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే చుట్టుపక్కల అందరూ కూడాను వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే చాలా మంచిగా చెప్తున్నారు. ఏంటంటే ఎవరితోనే కలవరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండిపోతారు, చాలా సరదాగా ఉంటారని కూడా చెప్తున్నారు. మరి ఈ టైంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే వేచి చూడాలి.